నమస్కారం. మరి నిన్నటి రోజున మన అధ్యక్షులు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి రెండవ కుమారుడు మార్క్ శంకర్ గారు మరి దురదృష్టవశాత్తు సింగపూర్లో తాను చదువుతున్నటువంటి పాఠశాలలో అగ్ని ప్రమాదంలో స్వల్పంగా గాయపడడం జరిగింది. మరి వారి యొక్క గాయాలు తొందరగా వారికి స్వస్థత చేకూర్చాలని ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి మండలంలో పామిడి మండల అధ్యక్షుడు శ్రీ ధనంజయ గారి ఆధ్వర్యంలో మరి స్థానికంగా ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మరి మార్క్ శంకర్ గారికి ఆరోగ్యము ప్రసాదించాలని మరి పూజ మరియు అర్చన మరియు టెంకాయలు కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన. అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మన అధ్యక్షులు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి రెండవ కుమారుడు మార్క్ శంకర్ గారు సింగపూర్లో తాను చదువుతున్నటువంటి పాఠశాలలో దురదృష్టవశాత్తు ఆ పాఠశాలలో మంటలు అంటుకొని తాను స్వల్ప గాయాలతో ఆసుపత్రి బారిన పడడం మరి చాలా దురదృష్టకరమైన సంఘటన. మరి ఈ సంఘటనను మన దృష్టిలో పెట్టుకొని మరి వారు ఎవరు మార్క్ శంకర్ గారు ఆయురారోగ్యాలతో స్వస్థత చేకూర్చాలని ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం పామిడి పట్టణంలో స్థానికంగా ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మరి శంకర్ గారి పేరు మీద అర్చన, పూజ మరియు టెంకాయలు కొట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు శ్రీ ధనంజయ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం, మరి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క జనసేన నాయకుడు, జన సైనికుడు, వీర మహిళలు మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం నిజంగా మనమంతా ఆనందించవలసిన విషయం. మరి ఈ యొక్క సమిష్టి కృషి, మరి ఈ యొక్క యూనిటీ అనేది ఇక ముందు ముందు కూడా కొనసాగాలని, ఇంకా అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన.